గుడ్ ఫ్రైడే అని అంటే అర్థమేమిటి? మనం ఎప్పుడు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభు వారు మనందరి కొరకై విమోచన క్రయధనముగా తన ప్రాణమును అర్పించాడు కాబట్టి దీనిని ఏమని పిలుస్తున్నారంటే గుడ్ ఫ్రైడే అని పిలుస్తూ ఉన్నారు. శుభ శుక్రవారం అనే మాట కేవలము మన తెలుగు వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. కానీ గుడ్ ఫ్రైడే అంటే హిందీ మాట్లాడే వాళ్ళకి అర్థమవుద్ది, తెలుగు మాట్లాడే వాళ్ళకి అర్థమవుద్ది, కన్నడ వాళ్ళకి అర్థమవుద్ది, ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళకి అన్ని రకాల భాషలు, అనగా ప్రపంచంలో ఉన్నటువంటి భాషలన్నిటికీ కూడా ఏమర్థమవుద్ది అంటే గుడ్ ఫ్రైడే అంటే. ఎందుకు అర్థమవుతుందంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇంగ్లీష్ మీడియము చదువుతున్నారు కాబట్టి గుడ్ ఫ్రైడే అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. సరే, ఏదేమైనప్పటికీ యేసు ప్రభు వారు కల్వరి శిలువలో ఆయన పలికినటువంటి మొట్టమొదటి మాటను మనము చదువుకుందాం. లూకా సువార్త 23 అధ్యాయము 32 నుంచి 34 వచనాల వరకు మన మధ్యలో భాస్కర్ బ్రదర్ వచ్చి చదివి వినిపిస్తాడు.
దేవాది దేవునికి నా యొక్క వందనాలు. ఈ గుడ్ ఫ్రైడే సమయంలో అందరికీ శుభ శుక్రవారం తెలియపరుస్తున్నా. నాకు ఇచ్చిన అవకాశం మరి సంఘ కాపరి రూబెన్ పాస్టర్కి, సంఘ బిడ్డలకి అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 23వ అధ్యాయం 32వ వచనం నుండి చదువుదాం. మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి. వారు నేరము చేసిన వారు. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. దేవుడు తన యొక్క పరిశుద్ధ వాక్యమును దీవించును గాక.
ఆమేన్. చదవబడినటువంటి యొక్క మాటల కొరకై చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగాన్ని బట్టి నీ కృతజ్ఞతలు. ధ్యానిస్తుండగా సహాయం చేయమని, కృప చూపించమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, చదవబడినటువంటి ఈ లూకా సువార్త 23వ అధ్యాయము 32 నుంచి 34 వచనాల్లో, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించమని చెప్పెను. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారు మాదిరికరంగా మనకు చూపిస్తూ ఉన్నాడు.
యేసు ప్రభు వారిని సిలువ వేయక ముందు కూడా తన శిష్యులతో ఇలా చెప్పాడు కదా. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో ఈ మాట రాయబడింది. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులయ్యుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నిజంగా చూడండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పినటువంటి యేసుక్రీస్తు వారు ఇప్పుడు సిలువలో హింసింపబడుతూ ఉన్నాడు, కొడా దెబ్బలు అనుభవిస్తూ ఉన్నాడు, మొహం పైన ఉమ్ము వేయబడింది, ముళ్ళ కిరీటం పెట్టబడింది, ఎగతాళి ఎగతాళి చేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు. ఆ సమయంలో యేసు ప్రభు వారు తన శిష్యులతో చెప్పిన మాట ఏంటి? మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. కాబట్టి యేసు ప్రభు వారు కూడా ఏం చేస్తున్నాడు? ఎప్పుడైతే శిష్యులకు ఆ మాట చెప్పాడో, ఆ మాట చెప్పిన తర్వాత తన జీవితంలో ఈ పరిస్థితి ఏర్పడినప్పుడు, ఆ శిలువ బలియాగములో ఆయన అవమానించబడుతున్నప్పుడు ఆ శత్రువుల కొరకై ఆయన కూడా ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారు వీరెరుగరు గనక వీరిని క్షమించమని మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ప్రియులారా, పాప క్షమాపణ అనేది క్రీస్తు యేసు ద్వారానే జరుగుతుంది. ఎందుకొరకంటే యేసుక్రీస్తు వారు పాపములను క్షమించేటువంటి దేవుడై ఉన్నాడు. పాప క్షమాపణ అనేది మనుషుల ద్వారా ఎవరి ద్వారా మనకు రాదు, కానీ దేవుని ద్వారానే పాప క్షమాపణ దొరుకుతుంది అనే విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని మనస్సు క్షమించేటువంటి మనస్సు. 86వ కీర్తన 5వ వచనం మనం చదివినట్లయితే ఇలా రాయబడి ఉంటుంది అక్కడ, యెహోవా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు అని రాయబడింది. అనగా దేవుని యొక్క మనస్సు క్షమించుటకు సిద్ధముగా ఉన్నటువంటి మనస్సు దేవుని యొక్క మనస్సు. అలాగే యేసు ప్రభు వారు మానవుడిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కొంతమందిని క్షమించేశాడు కదా. ఎవరిని క్షమించాడంటే మొట్టమొదటిగా పక్షవాయు గలవాడిని క్షమించాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం మనం చూస్తే, ఇదిగో జనులు పక్షవాయు మంచం పట్టి ఉన్న ఒకరిని ఆయన ఎదుకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడవని పక్షవాయు గలవానితో చెప్పెను. హల్లెలూయా. అంటే యేసు ప్రభు వారు సిలువకు వెళ్ళక ముందు ఆయన చేస్తున్న పరిచర్యలో కొంతమందిని క్షమించాడని చెప్పే భాగములో ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నా. పక్షవాయు గలవానిని కుమారుడా నీ పాపములు క్షమించబడేసరికి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి శాస్త్రులు పరిసయ్యులు ఇలా ఉన్నారు కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే పాపములు క్షమించుటకు ఇతడెవడు? పాపములు క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు దేవుడే కదా, ఈయన మనుషుడిగా ఉన్నాడు, ఈయన ఏది దేవుడు అనుకుంటున్నాడా ఏంటి అని వారు ఆశ్చర్య రీతిగా తన హృదయాల్లో సనుక్కుంటున్నప్పుడు, తన హృదయాల్లో దురాలోచన చేస్తున్నప్పుడు యేసయ్య వారితో ఈ మాట చెప్పాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 6వ వచనంలో, అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం గలదని మీరు తెలుసుకొనవలనని చెప్పి ఆయన పక్షవాయు గలవాన్ని చూసి నీవు లేచి నీ మంచం ఎత్తుకొని ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. హల్లెలూయా.
అంటే తన జీవితంలో పక్షవాయు గలవాని యొక్క పాపములు క్షమించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాగే మనం గమనిస్తే లూకా సువార్త 7వ అధ్యాయము 47, 48 వచనాలు. ఆమె విస్తారముగా ప్రేమించిన గనక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడునని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమించబడినవని ఆమెతో అనెను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించున్న ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి. అందుకు ఆయన, నీ విశ్వాసం నిన్ను రక్షించిన, సమాధానం గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. ఎవరైతే యేసు ప్రభు వారిని పిలిచాడో ఆ యొక్క సీమోను, లేకపోతే పరిసయ్యుల్లో ఒకడని రాయబడింది అక్కడ. ఆ యొక్క సీమోను ఇలా అంటున్నాడు, ఏమనుకుంటున్నాడు తెలుసా? ఇతడు ఒకవేళ పరిశుద్ధుడైతే ఈ పాపాత్ముడైన స్త్రీ గురించి తనకు తెలియదా? ఈమె వచ్చి ఆయన పాదాలు పట్టుకుంది, కన్నీళ్లు గారుస్తా ఉంది, ఆమె ఎంట్రుకలతో ఆయన యొక్క కాళ్ళను తుడుస్తా ఉంది, మరి ఇంత మాత్రం అర్థం కాదు ఆయనకి అని వారు మనసులో ఇలా అనుకుంటుంటే అప్పుడు యేసయ్య సీమోను అని పిలిచి 40 వచనం. అందుకు యేసు, సీమోను నీతో ఒక మాట చెప్పవాలని ఉన్నానని అతనితో అనగా అతడు బోధకుడా చెప్పమన్నాడు. ఆయనకు ఒక కథ చెప్పాడు. ఏం కథ చెప్పాడంటే, ఇదిగోనయ్యా, ఒక వ్యక్తికి ఇద్దరు అప్పుగా ఉన్నారు. ఒకడేమో 500 దేనారాలు ఇవ్వాలి, ఒకడేమో 50 దేనారాలు ఇవ్వాలి. వారిద్దరిని ఆ యజమానుడు అడిగితే ఆయన అన్నాడు, అయ్యా మా దగ్గర లేవయ్యా, మమ్మల్ని క్షమించయ్యా, మమ్మల్ని వదిలేసేయ్యా అని చెప్పేసి అంటే అప్పుడు వాళ్ళిద్దరిని ఆయన క్షమించేశాడు. ఈ ఇద్దరిని క్షమించాడు కాబట్టి వీళ్ళిద్దరిలో ఎక్కువగా ఎవరు సంతోషిస్తారు అని అడిగాడు. వీళ్ళిద్దరిలో ఎక్కువగా ఎవరు సంతోషిస్తారు, లేకపోతే ఎవరు ఎక్కువగా తనను ప్రేమిస్తారు అని అంటే అప్పుడు ఆయన చెప్పాడు, ఎక్కువగా అప్పున్నవాడు క్షమించబడ్డాడు కాబట్టి వాడు ఎక్కువగా తన యజమానుడిని ప్రేమిస్తాడని చెప్పేసి. అలాగనే నీ ఇంటికి వచ్చినప్పటి నుంచి నువ్వు నన్ను పిలిచావు కానీ పేరుకు మాత్రమే, నన్ను అసలు పట్టించుకోలేదు, నాకు నీళ్ళు ఇవ్వలేదు, నా పాదాలు కడుక్కోవడానికి ఏమి ఇవ్వలేదు, త్రాగడానికి ఏమి ఇవ్వలేదు, నాకు అభిషేకం కూడా ఏమి చేయలేదు, పట్టి పట్టనట్టుగా ఉన్నావు. అయితే ఈ స్త్రీ అయితే లూకా సువార్త 7వ అధ్యాయం 44వ వచనం, ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూస్తున్నావే, నేను నీ ఇంటికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదము తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుంచి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారంగా ప్రేమించిన గనక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయని చెప్పాడు. హల్లెలూయా. మనం ఎంతగా దేవుణ్ణి ప్రేమిస్తే అంతగా మన దోషములు క్షమించబడతాయి ప్రియులారా. సీమోను తలదించుకున్నాడు. అనవసరంగా నేను మనసులో బాధపడ్డానే, నిజంగా ప్రభుని పిలిచాను కానీ తనను పట్టించుకోలేదే, నిజమే అని చెప్పేసి ఆయన తల ఉంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి పక్షవాయు గలవాన్ని క్షమించినటువంటి ప్రభు పాపాత్మురాలైన స్త్రీని కూడా ప్రభు క్షమించాడు. అలాగే మన పాపములు కూడా క్షమించాడు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. ఇక్కడ యోహాను భక్తుడు ఈ మాట రాసి, చిన్నపిల్లలారా అనగా విశ్వాసులతో మాట్లాడుతున్నారు. ఆయన నామం అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి మీ పాపములను క్షమించబడ్డాయి, మీ పాపములు క్షమించబడ్డాయి అని ఆయన మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు కానీ సర్వలోక మానవాళి పాపములు కూడా క్షమించుటకు ఆయన సిద్ధంగా ఉన్న దేవుడు అనే సంగతి కూడా మనం ఇక్కడ గమనించాలి. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 2వ వచనములో, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు, మన పాపములకు మాత్రమే కాదు సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు అని రాయబడింది. హల్లెలూయా. సర్వలోకమునకు కూడా శాంతికరమై ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు తన శిష్యులకు చెప్పాడు, హింసించే వారి కొరకై మీరు ప్రార్థన చేయండి అన్నాడు. కాబట్టి శిష్యులు అలాగ చేయగలిగారు. అలాగే దేవుడు కూడా క్షమించే మనసు కలిగిన వాడు. పక్షవాయు గలవాన్ని క్షమించాడు, పాపాత్ముని క్షమించాడు. ఈ రోజున దేవుని సన్నిధిలో నిన్ను నన్ను కూడా ఆయన క్షమించాడు. ఇక భవిష్యత్తులో కూడా సర్వ మానవాళిని కూడా క్షమించటానికి ఆయన సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. యోహాను సువార్త 20 అధ్యాయము 23వ వచనంలో ఈ మాట రాయబడింది. యోహాను భక్తుడు రాస్తూ ఈ మాట చెప్పాడు, మీరు ఎవరి పాపములను క్షమింతురో అవి వారికి క్షమించబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పాను. అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు, అయ్యా నా పాపమును క్షమించని దేవునికి మీరు ప్రార్థన చేస్తున్నారు వాస్తవమే, కానీ మీరు ఎదుటి వారి పాపమును క్షమించకపోతే ఆ పాపాలు అలాగే ఉండిపోతాయి. అందుకే మీరు ఎదుటి వారి యొక్క పాపమును క్షమిస్తే నేను వారి పాపములు క్షమిస్తాను అంటే ఒక అధికారాన్ని యేసు ప్రభు తన శిష్యులకు ఇస్తున్నాడు. అనగా క్రీస్తు యొక్క పిల్లలుగా మన జీవితాల్లో ఎదుటి వారి తప్పిదములను, ఎదుటి వారి పాపములను మనం క్షమిస్తే మన పాపములు క్షమిస్తాడు, వాళ్ళ పాపములు కూడా ఆయన క్షమిస్తాడు. ఒకవేళ మనం క్షమించే వారిగా ఉండకపోతే మన పాపములు క్షమించడు, వారి పాపములు కూడా క్షమించడు. మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనం, మీలో ప్రతి వాడును తన సహోదరుణ్ణి హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును. అనగా క్షమించేటప్పుడు కూడా హృదయపూర్వకంగా క్షమించాలి. ఇప్పుడు యేసు ప్రభు వారు శిలువలో తండ్రి వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు కనుక వీరికి క్షమించమని హృదయపూర్వకంగా చేస్తున్న ప్రార్థన అంటారా, ఏదో తాత్కాలికంగా చేస్తున్న ప్రార్థన అది?
హృదయపూర్వకంగా చేస్తా ఉన్నాడు. అందుకనే దేవుని పిల్లలుగా, క్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డలముగా మనం కూడా ఎవరినైనా క్షమించినప్పుడు ఎలా క్షమించాలి? హృదయపూర్వకంగా. దేవుణ్ణి ఆరాధించేటప్పుడు హృదయపూర్వకంగా ఆరాధించాలి. దేవుణ్ణి ప్రేమించేటప్పుడు హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రేమించాలి. దేవునికి ప్రార్థన చేసేటప్పుడు హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి. అదే సమయంలో తప్పిదము చేసిన ఎదుటి సహోదరునో సహోదరినో ఎవరినైనా క్షమించేటప్పుడు కూడా మనం హృదయపూర్వకంగా క్షమించాలి. ఒకసారి మనం ఆలోచన చేయాలి, హృదయపూర్వకంగా మనం క్షమించిన తర్వాత మరలా ఆ సంగతులు మరలా ఎత్తుతామా చెప్పండి? ఒకసారి హృదయపూర్వకంగా నువ్వు క్షమిస్తే ఇక జరిగిన సంగతులు మరలా మరలా ఏర్పాటు చేయకూడదు, వాటిని మరలా మరలా ఎత్తకూడదు. ఒకవేళ జరిగిన సంగతి మరలా ఎత్తావనుకో, ఇదిగో అప్పుడు ఇట్లా అన్నావు చూడు, ఇదిగో ఇప్పుడు ఇట్లా అన్నావు చూడు, అదిగో ఆ రోజు అట్లా అనలేదా, ఆ చెట్టు కింద మనం మాట్లాడేటప్పుడు ఇట్లా అనలేదా, ఆ పని దగ్గర పోయినప్పుడు ఇట్లా అనలేదా అని మరలా నువ్వు ఎత్తావంటే దాని అర్థమేంటి తెలుసా? వారిని హృదయపూర్వకంగా నువ్వు క్షమాపణ వారు కోరినా నువ్వు వారిని క్షమించలేదని అర్థం. ఏదో తాత్కాలికంగా క్షమించానులే, ఓకే సారీ అనగానే ఓకే పర్లేదులే అని అంటున్నాం, కానీ హృదయపూర్వకంగా మనం ఏం చేయాలా? ఎదుటి వారిని క్షమించాలని యేసు ప్రభు తన శిష్యులతో చెప్పాడు. మార్కు సువార్త 11 అధ్యాయము 25-26 వచనం చూద్దాం. మీకు ఒకరి మీద విరోధం ఏమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడల్లను వాని క్షమించుడి, అప్పుడు పరలోకమందున మీ తండ్రి మీ పాపములు క్షమించును అన్నాడు. చూడండి, హృదయపూర్వకంగా క్షమించిన నీ జీవితంలో ఎవరైనా విరోధం చేశాడు, ఎవరైనా నీకు వ్యతిరేకం చేశాడు అనిపిస్తుంటే ఆ క్షణములో మీరు ఏం చేయాలంట? క్షమించి నిలబడి ప్రార్థన చేయండి. కూర్చొని ప్రార్థన చేసినా, నిలబడి ప్రార్థన చేసినా, సంఘంలో ప్రార్థన చేసినా, బయట ప్రార్థన చేసినా, ఒకరికొరకొరు ప్రార్థన చేసినా, ఎవరి కోసమైతే నువ్వు ప్రార్థిస్తున్నావో ఆ వ్యక్తి జీవితాన్ని నీ పట్ల చేసిన తప్పిదం ఏమైనా ఉంటే, ఆ వ్యక్తి జీవితంలో నీ పట్ల చేసిన తప్పిదం ఏమైనా ఉంటే ఆ వ్యక్తిని ఏం చేయాలా? క్షమించాలి. నువ్వు క్షమించకుండా ప్రార్థన చేసినా, క్షమించకుండా ప్రభువా నన్ను క్షమించమని చెప్పినా ఆ క్షమాపణ లేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభు వారు క్షమించమని చేశాడు ప్రార్థన. ఎవరి కొరకంటే యేసు ప్రభు వారిని అప్పగించింది యూదులే, కానీ ఆయన సిలువ వేసింది ఎవరో తెలుసా? రోమీయులు. వారికి ఏం తెలియదు పాపం, వారు ఉద్యోగం చేసేవారు కాబట్టి వాళ్ళు ఏం చేశారు? వారి యొక్క నాయకుడు ఎలా చెబితే, వాళ్ళ యొక్క గవర్నర్ ఎలా చెబితే అలా చేయాల్సిందే. కాబట్టి రోమా సైనికులు యేసు ప్రభు వారిని కొరడాలతో కొట్టారు, బల్లెముతో పొడిచారు, ముళ్ళ కిరీటం పెట్టారు కదా. ఆయన వస్త్రాలు తీసేసి ఊదారంగు వస్త్రం వేశారు, చాలా బాధించారు, వేధించారు. వారి కొరకు కూడా యేసయ్య ప్రార్థన చేశాడు.
అలాగే యూదా మత నాయకులు, యూదా మత పెద్దలకు భయపడి కొంతమంది యూదులు కూడా యేసు ప్రభుని సిలువేయండి అని కేకలేశారు. వాస్తవంగా వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే యేసు ప్రభు పక్షాన ఒకవేళ ఉన్నారనుకోండి, ఆ ఊర్లో ఉన్నటువంటి లేక యెరూషలేములో ఉన్నటువంటి యూదులు మత పెద్దలు ఏం చేస్తారు తెలుసా? ఊరు వెలపటికి వెలివేస్తారు. ఆల్రెడీ ఒక గుడ్డివారిని బాగైనప్పుడు అతను ఏం చేశారు? వెలివేశారు కదా. ఆ వెలివేసినటువంటి ఆ యొక్క పరిస్థితులు వాళ్ళకి తెలుసు కాబట్టి సరే అందరితో పాటు ఏమన్నారు వీళ్ళు కూడా, యేసుని సిలువేయండి, బరబ్బాను విడుదల చేయండి అన్నారు. యేసయ్యను ఎంతగానో బాధ పెట్టారు. బాధ పెట్టిన రోమీయుల కొరకై, సిలువకు అప్పగించిన యూదా మత పెద్దల కొరకై, వారితో పాటు కలిసి కేకలు వేసిన మనుషులందరి కొరకై యేసు ప్రభు వారు హృదయపూర్వకంగా నిలబడి కాదు సుమా, ఆయన సిలువలో వ్రేలాడుతూ హృదయపూర్వకంగా ఆయన ఏం చేశాడు? క్షమించాడు. క్షమించాడు గనక తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరగరు గనక వీరిని క్షమించమన్నా. నిజంగా ఇలాంటి క్షమా హృదయాన్ని మనం కలిగి ఉండాలి, క్షమించే మనసు కలిగి ఉండాలి. కొంతమంది అంటారు, క్షమించనే క్షమించను, సచ్చినా క్షమించను, చచ్చి పాతి పెట్టినా సరేగాక నేను క్షమించను. అలాంటి వాళ్ళు క్షమించట కంటే మరొకరిని క్షమించడం మేలు అంటారు కొందరు. అలాంటి వారిని క్షమించడం కంటే నేను చచ్చిపోవడమే మేలు అనుకుంటారు కొంతమంది. కానీ యేసయ్య అలాంటి మాటలే మాట్లాడలేదు. తండ్రి వీరు ఏమి చేస్తున్నా వెరుగరు గనక వీరిని క్షమించమని ప్రభు మాట్లాడాడు. కాబట్టి మన జీవితంలో పాప క్షమాపణ కలిగించే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో ఆయనను బాధ పెట్టినటువంటి, ఆయన వేదన కలిగించినటువంటి వారందరినీ కూడా క్షమించి, అలాగే పరిచర్యలో ఉన్నప్పుడు కూడా పక్షవాయు గలవారిని క్షమించాడు, పాపాత్ములైన స్త్రీని క్షమించాడు, మన పాపమును క్షమించాడు. ఇక ముందున్నటువంటి రోజుల్లో పాపంలో బ్రతికేటువంటి జీవితాలను కూడా క్షమించటానికి సిద్ధ మనసు కలిగినటువంటి ఇలాంటి ప్రేమ గల యేసయ్యను నీవు నేను కలిగి ఉన్నామంటే ఎందుకో తెలుసా? మనం కూడా క్షమించే హృదయాన్ని కలిగి ఉండడానికి. క్షమించండి అని చెప్పడం ఈజే, సారీ అని చెప్పడం ఈజే, కానీ అంతరంగంలో అది ఉండకూడదు. అంతరంగంలో దాన్ని తీసేసుకోవాలి. ఇక సారీ చెప్పిన తర్వాత ఇక దాన్ని మనసులో మనం పెట్టుకున్నాం అనుకోండి, దానివలన ఏమైతే తెలుసా? మిత్రభేదం కలుగుద్దంట. జరిగిన దానిని మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదం కలుగజేయరని సామెతల గ్రంథంలో రాయబడ్డది. జరిగిన విషయాలు మాటి మాటికి ఎత్తుకున్నామనుకోండి, మనం క్షమించిన దాంట్లో లాభం ఏమీ లేదు. కాబట్టి యేసయ్య శిలువలో పలికిన మొదటి మాటలో మనం నేర్చుకున్న సత్యము, హృదయపూర్వకంగా క్షమించి దేవునికి ప్రార్థించే వారికి మనము ఉండాలి. దేవుడు అలాంటి హృదయపూర్వకమైన క్షమా హృదయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక.